నమస్కారం, Divitimedia స్వాగతం. ఏదో కార్యక్రమం చేస్తున్నాం కదా, కాసేపు కబుర్లు చెప్పి మామ అనిపించేద్దామని అనుకోకుండా ఆ యువ ias అధికారి చేసిన పని అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తింది. గట్టిగా అనుకుంటే ఏదైనా చేయొచ్చని నిరూపించారు ఆయన. నాలుగు మాటలు చెప్పి నా పని ముగించానులే అనుకోకుండా ఆయన తన చిత్తశుద్ధిని చేతల్లో కాదు కాదండోయ్ మాటల్లోనే చూపించారు. జూలై ఇరవై ఒకటో తేదీ koya భాషా దినోత్సవాన్ని bhadrachalam ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహించిన సందర్భంగా ఐటీడీఏ పీఓ రాహుల్ koya భాషలో మాట్లాడి అందరినీ ఆకట్టుకున్నారు. ఓ యువ ias అధికారి తమ భాషను నేర్చుకుని మరీ తమ ముందు మాట్లాడుతుంటే కార్యక్రమానికి హాజరైన adivasi గిరిజనులంతా హర్షధ్వానాలతో పెద్దపెట్టున అభినందించారు. ఈ సందర్భంగా ఐటీడీఏ పీఓ రాహుల్ మాట్లాడుతూ, ప్రపంచంలో అంతరించిపోతున్న భాషలలో koya భాష ఒకటని, ఈ భాష అంతరించిపోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత adivasi గిరిజనులందరిపైన ఉందని తెలిపారు.
అందరూ koya తోరను బాగుపడతనాల్ ఇంజోర్ ఐటీడీఏ అయితే కృషితే తుంగనా ఐటీడీఏ నాటంకి సబ్కినే ఫ్యాక్టరీ బాక్తడి ఐటీడీఏ నాటంకి అడవితినే దొరకనో తచ్చి తినుబండారా తుంగనో. నెక్స్ట్ koya బొమ్మ తుంగనావు ఇంకా బాతన్న మట్కి నాకు తొక్కి నేను సాయం తుంగతాను. మన koya బాల అందరూ సాయ బడిబడితే సాయ చదివేసి వినాల్. నేను ఆరు నెలకి koya భాష నేర్చుకుండినా ఇంజోర్ అనుకునిజనాను. ఇంకా బాత సమస్య వక్కన మీకు సమస్య తీర్చడానికి నేను నన్న నిజనా జోన్జోర్. Thank you. So అందరూ చెప్పారు, నాకు కూడా రీసెంట్గానే ఇట్లా koya భాష దినోత్సవం ఉంది అని తెలిసింది. సో నేను నా యూపీఎస్సీ ప్రిపరేషన్ తర్వాత నా ఆప్షనల్ అక్కడ తెలుగు సాహిత్యం. సో నా మాతృభాష తెలుగు, నాకు తెలుగు అంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఆప్షనల్ కూడా తెలుగు సాహిత్యం తీసుకుని ఎగ్జామ్ క్లియర్ చేశాను. కాబట్టి ఎవరెవరికైతే వారి మాతృభాష ఉంటుందో ఆ మాతృభాష ఎప్పటికీ మరవకూడదు, ఆ మాతృభాష ఎప్పటికీ వెనకపోకూడదు. మనం చచ్చేదాకా కూడా మన మాతృభాషని నేర్చుకోవాలి, మన ఇంటి వాళ్ళతో, మన బంధువులతో, మన చుట్టాలతో మాతృభాషలోనే మాట్లాడాలి అన్న ఉద్దేశంతో ఇప్పుడు మన ఐటీడీఏ తరఫున అందరికీ కూడా మళ్ళొకసారి ఇట్లా ఒక koya భాష దినోత్సవం ఉంది, దానివల్ల వక్తలు వచ్చి.